ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు పరమగీతము ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవరితే? ప్రియుని మీద ఆనుకోవడం అంటే అది అంత సులభం కాదు. ప్రతి విషయంలో వాక్య ప్రకారం జీవించడానికి నిర్ణయించుకున్న వారే ప్రియుని మీద ఆనుకోగలరు. సంపూర్ణ విధేయత గలవారే ధైర్యంగా ఆయనతో నడవగలరు. రోజు లేవగానే యేసయ్యా, నేను మీ రక్తానికి సంబంధించిన వ్యక్తిని, ఆ రక్తానికి నేను ఎక్కడ ద్రోహం చేయకుండా నన్ను కాపాడుకోండి అంటూ ప్రార్థన చేసుకుంటాను. ఆయన రక్తములో అడుగు కడగబడిన వారు ఆ రక్తానికి నమ్మకంగా ఉంటూ కృతజ్ఞతాస్థుతులతో ఆయనను ఆనందపరచగలరు. దేవుని దేవుని ప్రేమించేవారు ఆయనను ఆయనకు బాధ కలిగించేవి కానీ, సహవాసం పోగొట్టేవి కానీ, ఆయన ఉగ్రతకును రేపేవి కానీ ఏది చేయడానికి సహింపలేరు. ప్రియుడైన యేసు మీద కాకుండా లోకంలో దేవుడు తమకు చేసిన మేలులు తలంచుకుంటూ అదే భక్తి అనుకుని దాని మీద ఆనుకునే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. ఈ భ్రమ నుండి ప్రతి ఒక్కరూ మేలుకోవాలి. నిజభక్తుని ఆవేదన నాకు చాలా సవాలు అనిపించింది. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై వచనంలో, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. ప్రాణం క్షీణించడం అంటే ఏమిటో ఆలోచించండి. భక్తిని సరిచేసుకుందాం. ఇంత గాఢమైన అనుబంధం కలిగిన వారు ఈ రోజుల్లో ఉన్నారా? అనేక దినాలుగా ఈ వాక్యం మన హృదయాల్లో మారుమ్రోగుతూ ఉంది. అనుకొనుట దేవుని వాక్య విధేయతతో పూర్తిగా ఆయన మీద ఆధారపడడం. దుఃఖం, ఆనందం, బాధ, వేదన, ఆరోగ్యం, అనారోగ్యం, కష్టం, లేమి, సమృద్ధిలో వాక్య ప్రకారం జీవించడం. అంతా శూన్యమైన నమ్మకం వదలం వదలము. బలహీనతలలో బలంగా వదలక దేవుణ్ణి పట్టుకోవడం. అనుకోవడం అంటే ఏమిటి? స్థిరమైనది కనిపించకపోయినా విశ్వాసంతో జీవించడం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రార్థనే ఆధారం. అది వీలైతే చేయడం కాదు, అదే మన కేంద్రం. ప్రార్థన లేకపోతే ఆత్మ నశించిపోతుంది, వాక్యం ఫలించదు. ప్రార్థన మన నాడి, అది మన జీవనది. దేవునితో మన జీవన స్రవంతి. అనుదినము ఒక దీన ప్రార్థన. ప్రభువు నూతన దినంతో పాటు నూతన హృదయం దయచేయండి. సంవత్సరాలు జరుగుచుండగా మీ కార్యమును నూతనపరుస్తారు.
అన్న మీ వాగ్దాన ప్రకారం ప్రతిరోజు నా జీవితమును నూతనపరచండి. మీ రక్తానికి ఎక్కడా ద్రోహం చేయలేను. మీ ప్రేమ కోసం జీవించే జీవితం అనుగ్రహించండి. నా శరీరానుసారమైన మనస్సుతో కాక ఆత్మానుసారమైన మనస్సుతో జీవించే శక్తి, ఆరాధన, విశ్వాసం, జ్ఞానం, బుద్ధి, వివేకములు ఇయ్యండి. అనుదినం మీతో కలిసి జీవిస్తూ మీతో కలిసి ముగించే ధన్యతను ప్రసాదించండి. యేసు శక్తిగల నామములో ప్రార్థన చేసుకుంటున్నాను. ఆమేన్. ఇలా మనం ప్రార్థన చేసుకున్నట్టయితే అయితే ఎంతమంది నిజంగా ప్రార్థన ద్వారాను సంపూర్ణ విధేయతతో ధైర్యంగా అనుకోగలరు? వాక్యానికి సమర్పణతో కూడిన ప్రార్థన లేకపోతే సాతానుపై విజయము లేదు. ప్రియుని మీద ఆనుకోకపోతే లోకంపై జయం లేదు. ఓ నా ఆత్మ, అరణ్యమనే లోకంలో మేలుకో. మా సొంత బలంతో కాదు, ప్రియుని మీద ఎల్లప్పుడూ ఆనుకొని విజయధ్వనులతో సాగిపోదాం. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.